హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని ఆ దేవుని కోరుకుంటున్నానండి. ఈరోజు చాలా రోజులైంది చాలా రోజులైందండి చేపల వేటకు వచ్చేసి. ఈరోజైతే చేపల వేటకైతే వచ్చాము. ఈ ఈ చేపల వేటలో ఏమేమి చేపలు పడతాయో వీడియో ద్వారా మీకైతే చూపిస్తాను. నా వీడియో లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. చూసి నచ్చితే ఒక లైక్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్దాం. ఇప్పుడు చేపలు పట్టాలంటే ముందుగా దానికి మేత వేయాలి, ఎర్ర వేయాలి. ఎర్ర వేస్తే అప్పుడు ఈ వరవలో చిల్లాపల్లా ఉంటాయి కాబట్టి ఏ చిల్లాపల్లాగా మేస్తూ ఉంటాయి. మామూలుగా రొయ్యలు గుంటల గుంటల్లో అయితే ఒక దగ్గరే ఉంటాయి అన్నమాట. నాలుగు పచ్చాలు ఒక గుంటలోనే ఉంటాయి. అందుకని మనం మేత వేయబల్లే ఏం వేయబల్లే వల వేయగానే మామూలుగా క్యాచింగ్లు పోతుంటారు కాబట్టి పడతాయి. కానీ ఇది ఒక్కడి నుంచి ఫస్ట్ నుంచి వరవ కాబట్టి ఈ ఆడంటే ఆడ మేస్తుంటాయి. మనం మేత వేస్తే మేత వేస్తే ఆ మేత కాడికి ఆ వాసనకి ఒక దగ్గరకు వస్తాయి అన్నమాట. మనం వల వేసినప్పుడు సప్పన పడే అవకాశం అయితే ఉంటుంది. ఇప్పుడు మనమైతే ఇదిగో ఈ బురద మట్టి బురద మట్టి తీసుకున్నాము. ఈ బురద మట్టిలో
ఓకే, దీంట్లో
ఈ బురద మట్టిలో వచ్చేసి మనం ఏం కలుపుతున్నామంటే చెప్తాను. ఏం మేత ఇది?
చేపల మేత.
ఇదిగో చేపల మేత ఇది. ఈ చేపల మేత అయితే దీంట్లో అయితే కలుపుతున్నాను. స్మెల్ కూడా బాగా వస్తుందండి.
చాలు కలిసి చాలు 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 చాలు.
ఇప్పుడైతే ముద్ద చేసి అయితే అక్కడక్కడ వాటిలో అయితే వేస్తున్నాడు. ఆ వాటి మా అంటే మనం వేస్తున్నాం కదా మేత, ఆ మేత కాడికి వస్తాయి. ఆ మేత సరిగ్గా మనం కానీ వలగానే వేస్తే చేపలు పడే అవకాశం అయితే ఉందండి. చూడండి ఎలా వేస్తున్నాడు. చూపిపోవాలి, చెప్పులు తీసేసి కానీ ఆరు గేర్లు తీసి ఫ్రెండ్స్, పక్కిలకైతే వచ్చాము. ఇది చిట్టారు వల్ల, ఇది చిన్న పక్కితోటే పడిపోద్దండి వల్లోకి. ఈ చిట్టారు అంటే ఈ చిటికినేలు, ఈ చిటికినేలు కన్నా ఇంకా చిటికినేలు కూడా దూరదండి దీంట్లోకైతే. ఏ ఏమల్లది చిట్టారేనా?
చిట్టారు ఉన్నది
చిట్టారేను, కానీ ఇంకా చిన్న వల, సన్నది.
సన్నది.
చూడండి, చిన్న పక్కితోటే పడిందంటే వల్ల మటుకు పడిందంటే మొత్తం ఊడ్చుకొని వచ్చేస్తుంది అనమాట, ఆ వల అనమాట. ఫ్రెండ్స్, ఇప్పుడు ఇక్కడ మేత వేసాం కదా, అక్కడైతే వల అయితే వేస్తున్నాడు. ఏం చేపలు పడేది వీడియోలో చూపిస్తానండి. అక్కడ ఎగురుతుంది పక్కనే భలే ఎగురుతున్నాయిడా. ఒరే ఆడ వేయాల్సిందిరా, బర్రెలు కాడ వేయాల. బర్రెలు అమ్మడి కానీ వేస్తే ఇట్లా. ఫ్రెండ్స్ చూడండి, పక్కిలు చూడండి, ఎన్ని పక్కిలు వచ్చి ఉన్నాయి.
మద్దుగడి మాడా మద్దుగడి ఆడ కలుపులా అది గడి రెండు అడుగులు. ఇంకోటి గడి అంతేలే.
వేసిన వల్ల, మనం మేత వేసిన వల్ల ఎన్ని పక్కులు వచ్చినాయో చూడండి. అదే మేత వేయకపోతే ఈ పక్కులు అనేది రావండి. చిల్లా పల్లా వెళ్ళిపోతుంటాయి అన్నమాట. ఈ చిల్లా పల్లా వెళ్ళిపోతూ ఉంటాయి. ఈ వాసనకైతే పక్కులైతే చమ్మంట వచ్చేస్తాయి, ఒక దగ్గరకు వచ్చేస్తాయి, ఆ మేత కాడకు వచ్చేస్తాయి. ఫ్రెండ్స్, రెండో వాటిలో కూడా పక్కులు అయితే పడినాయి. మూడు వాట్లు మనం పెట్టుండేది, రెండో వాటిలో కూడా పక్కులు పడినాయి.
దానిది మా దానిది గుర్రపు గడ్డ ఆ పీసు గుడిది
ఏంది విధంగా
అవును.
వాళ్ళకి వాళ్ళగా
వాళ్ళకా
అన్నీ వచ్చినాయి మనయా.
ఇది ముందు ఉండదు కదా,
దానికి ముందు ఈరోజు వేసేయి
వేసేద్దాం. వాళ్ళగా
వేసుకుంటా దీన్ని వదిలేసి వదిలే
చూపిద్దామండి.
చూపించాలి దాన్ని.
చూపిస్తే
దాన్ని చూపించబడి.
ఏమేమి ఇది పైకి
వాళ్ళ దానికేమో.
చూడండి ఫ్రెండ్స్, ఇది వాలగ చేప. ఇది ఇది చిన్నది, కానీ ఎక్కువ మంది అయితే దీని అయితే తినరు. దేనివల్ల అంటే ఎక్కువగా వాయువు ఉండేవాళ్ళు తినరు, నొప్పులని. కానీ రుచి మట్టుకు సూపర్గా ఉంటుంది. ఇదైతే వదిలేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, వదిలేస్తున్నాను దీనైతే. చూడండి, ఇది చుక్కదిర్రి ఫ్రెండ్స్. దీని కూడా అయితే వదిలేస్తున్నాను. మనం పక్కిల కోసమేనో వచ్చింది భలే ఫాస్ట్గా. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ పెద్ద పక్కిలు, బిల్ల పక్కిలు. పెద్ద చేప మీద అంటే గిండి, బొచ్చి, ఆ చేపల మీద ఈ చేపలు రుచిగల చేపలండి, రుచిగా ఉంటాయి ఇక్కడ.
వేయగాకు ముళ్ళు ముళ్ళు పట్టులు మామూలుగా కట్టలు వేసేసి ఇటు వేయగాకు ముళ్ళు ముళ్ళు ఉంటాయి.
చిన్నగా వదిలేద్దాం
అంచులాగా అంచులాగా
ఫ్రెండ్స్. పక్కిలో వచ్చేసి నిదానంగా అనిసిలాగాలన్నమాట.
ఇది సొక్కుతాడండి, ఇది ఇది సొక్కుతాడు. మనకి ఎంత సొక్కు ఉందో మనకి తెలుసుకునేదానికనమాట. చూడండి ఫ్రెండ్స్, ఒక్క వాటికి మనం నేను వాటి వేసినప్పుడు చూడు ఎన్ని పక్కలు పడి ఉన్నాయి చూడు. అమ్మడమ్మడి ఒక ముప్పై పక్కల దాకా వచ్చున్నాయి, ముప్పై పైన వచ్చున్నాయి చూడండి ఫ్రెండ్స్. అది దేనివల్ల అంటే ఫ్రెండ్స్, అలాగా దేనివల్ల వస్తుందంటే మనం మేత వేసిన వల్ల, మేత వేసిన వల్ల ఆ మేత కాడికైతే ఆ పక్కలు వస్తున్నాయి. మనం వల వేయగానే అన్ని పక్కలు అయితే వస్తున్నాయి. మనం మేత కానీ వేయకపోతే అంత మాత్రం రావు, ఒకటి రెండు ఉంటాయి అన్నమాట. మన చిల్ల పల్లె వెళ్ళిపోతాయి అన్నమాట పక్కలు. చెప్పు చూపిందండి
వదిలే
ఫ్రెండ్స్. ఈ వాటిలో అయితే ఎక్కువైతే పడలేదు. ఈ జిలేబులు వచ్చినాయి, ఈ జిలేబులు చేపలు. ఈ చిన్నవి అయితే బాగుండవండి, పెద్దవి అయితే ఇప్పుడు వచ్చినాయి. ఆడ చూడు ఎట్లున్నాయి ఆడ,
ముళ్ళు కింద రాసుకో.
అన్ని జిలేబులు వచ్చినాయండి. ఈడ ఎక్కువైతే రాలేదు. వాటిలో అయితే ఇదిగో మట్టగుడిసె అయితే పడిందండి. ఇది రకరకాలుగా గిరిగాడు, మట్టగుడిసి అని రకరకాలుగా పిలుస్తారండి. మీ ఊర్లో దీన్ని ఏమంటారో కామెంట్ ద్వారా తెలపండి ఫ్రెండ్స్. లాస్ట్లో ఏమేం చేపలు పడేది చూపిస్తాను ఫ్రెండ్స్. ఏమేం చేపలు పడేది, ఎన్ని చేపలు పట్టాయి వీడియో ద్వారా మీకైతే చూపిస్తాను.
బేడ్స్ చేపలు అనమాట. ఇవి వచ్చేసి ఈ పక్కిలు, ఇది పక్కి, ఇది బేడ్సి. దీని మీద ఇది ఇంకా రుచిగా ఉంటుంది. ఇది కొద్దిగా ముళ్ళు ఉంటాయి, ఇది ముళ్ళు ఉండదు అనమాట. ముళ్ళు తక్కువ కానీ రుచి జాస్తి. ఈ పక్కి అయితే ఎక్కువగా బాలింతలైతే పాలు రాకపోతే, బిడ్డకి పాలు రాకపోతే బాలింతకైతే ఈ పక్కిల పులుసు కానీ పెడితే కంపల్సరిగా పాలు పడే అవకాశం ఉంటుంది. పాలు కూడా బిడ్డకి పుష్కలంగా అందుతాయి ఫ్రెండ్స్ ఈ పక్కిల పులుసు కానీ తింటే. ఇది మళ్ళీ రెండోసారి కూడా పడింది ఫ్రెండ్స్. ఇది తొలిసారి పడింది, మళ్ళీ రెండోసారి పడింది.
వాడు పుల్లకాడ ఈ పుల్ల.
సూపర్ పక్కిలండి చూడండి. పక్కిల పులుసు కానీ పెట్టుకొని తింటే ఎట్టుంటుందంటే కమ్మంగా బద్ది కడుపులోకి ముద్ద. చిన్న ఎత్తు వదిలేస్తున్నాను, పెద్ద వరకు వేసుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇదిగో ఇది కాగ్గెండి. గెండిలో ఒక రకమైన చేప అన్నమాట. ఇది కాగ్గెండి అంటారు. ఇది పెద్దదైతే అవ్వదు, పెద్దది అవద్ది, ఒక కేజీ ఒకటిన్నర కేజీ అయితే అవుతాయి. కానీ రుచి తక్కువ ఈ చేప, రుచి తక్కువ గెండి చేప, కాగ్గెండి. ఫ్రెండ్స్ ఇగో చేపలు అయితే పడినాయి, మీకైతే చూపిస్తాను ఫ్రెండ్స్. ఇగో ఫ్రెండ్స్ చేపలు పక్కిలు, మట్టగుడిసి, ఇది వచ్చేసి కాగ్గెండి. అవి అయితే పడినాయి, ఒక కేజీ దాకా పడినాయి ఫ్రెండ్స్. మళ్ళీ తీసే గబగబాలు ఎత్తేస్తున్నాను, మళ్ళీ నీళ్ళలో కానీ వేసుకుంటే కొద్దిగా ఇంటికి పోయిన దాకా బతుకుండాలి కదా ఫ్రెండ్స్. చేపలు అయితే మీకైతే చూపించాను కదా, ఏమేమి చేపలు పడింది, ఎన్ని చేపలు పడింది కదా మీకైతే చూపించాను. గట్టిగా ఒక కేజీ అయితే ఉంటాయి.
ఇంటికైతే బయలుదేరుతున్నాము. మళ్ళీ తోముకొని వండుకొని తినే తినేలేకే టైం అయితే పడుద్ది. మేము అమ్మడమ్మడి ఒక ఐదారు కిలోమీటర్ల దూరం అయితే ఇక్కడికైతే వచ్చాము. ఇప్పుడు ఆడకి పోయి తోముకొని, ఈ పక్కెలంటే లేటు, తోమాలంటే లేటు, అందుకని ముందుగా వచ్చి తొందరగా వెళ్ళిపోవాలన్నమాట. అదండి ఈరోజు వీడియో. చాలా రోజులకైతే ఈ చేపల వీడియో అయితే మన ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాను చేస్తున్నాను. నా ఛా అదే వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. తర్వాత మంచి వీడియోలో కలుసుకుందాం. బాయ్.